మన పితరుడైన యాకోబు ఆ రాత్రి Jabbok అను ఈ యొక్క నది యొద్ద తన భార్యలను తన పిల్లలను పంపివేసి యాకోబు ఒక్కడే మిగిలి ఉన్నప్పుడు తెల్లవారు వరకు దేవునితో పోరాడుచూ ఉన్నటువంటి అనుభవం, పెనుగలాడుతూ ఉన్నటువంటి అనుభవం. యాకోబు దేవునితో పోరాడిన రాత్రి దేవుడు యాకోబుతో పోరాడుతూ ఉన్నప్పుడు గెలవకుండుట చూచి తొడ గుట్టి మీద అతనిని కొట్టినప్పుడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడ గూడు వసలెను. తెల్లవారు వరకు యాకోబు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నిన్ను పోనివ్వను అని పోరాడుచూ ఉండెను. యాకోబు పేరు ఇశ్రాయేలుగా మార్చబడిన స్థలము ఇక్కడే. యాకోబు ప్రార్థన జీవితాన్ని, పెనుగులాడుట అనే అనుభవాన్ని, యాకోబు దేవునిని గెలిచిన అనుభవాన్ని ఈ స్థలం దగ్గర మనము చూడగలం. Jabbok అను ఈ రేవు దగ్గర దేవునితో యాకోబు అను మన పితరుడు ముఖాముఖిగా పోరాడిన అనుభవం. దేవుడు యాకోబును ఈ స్థలమందు ఇశ్రాయేలుగా ఆశీర్వదించెను. ఇశ్రాయేలుగా దేవుడు యాకోబును దీవించెను. మోసకరమైన జీవితాన్ని ఆశీర్వాదముగా మార్చిన దేవుడు. ఆమేన్.